దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఈ ఉదయకాలము నూతన మాసము అక్టోబరు మొదటి దినమున ఈ విధంగా దేవుని స్తుతించుకొని ఆరాధించుకునే కృపనిచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ పాట పాడి దేవుణ్ణి మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏనాడు ఆరని నా దీపము, నా జీవితానికి ఆధారము. ఇమ్మానుయేలుగా నీ స్నేహము, నాలోన నిత్యము ఒక సంబరం. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. ఏ పాటి నన్ను ప్రేమించినావు, నీ ప్రేమలోనే నన్ను దాచినావు. నా భారమంతా నువ్వు మోసినావు, నన్నెంతగానో హెచ్చించినావు. నీ కృపలోనే నన్ను కాచినావు, నీ కనికరమే చూపించినావు. నా హృదిలోనే నీ వాక్య ధ్యానం, నా మదిలోనే నీ నామస్మరణం. నిన్నే ఆరాధించి నీ దయలోనే జీవించి, నిన్నేనే పూజించి నీలోనే తరించి. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏనాడు ఆరని నా దీపము, నా జీవితానికి ఆధారము. ఇమ్మానుయేలుగా నీ స్నేహము, నాలోన నిత్యము ఒక సంబరం. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు మరి దేవుడు ఇచ్చిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి దేవుడు మరొక నూతన మాసంలోకి తొమ్మిది మాసాలు కాపాడి పదవ మాసం అక్టోబర్ మాసము మొదటి తారీఖున ఉదయకాలం ఈ విధంగా మనందరినీ సజీవులుగా నిలబెట్టినందుకు మొదటిగా ఆయనకు మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ ఉదయకాలము దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప అవకాశం లేదా గొప్ప ధన్యత, ఆయన స్తుతించటము, ఆయనను ఆరాధించటము. ఆమేన్, హల్లెలూయా. మరి దేవుడు చేసిన ఈ మేలును బట్టి మనం ఎంత స్తుతించినా తొమ్మిది మాసాలు కాపాడి, తొమ్మిది మాసాలు భద్రపరిచి, తొమ్మిది మాసాలు పోషింపచేసి, తొమ్మిది మాసాలు ఉపకారములతో, మేలులతో, అద్భుతాలతో దేవుడు మనల్ని నడిపించిన విధానము ఎంతో గొప్పది కదా. హల్లెలూయా. మరి నూతన మాసంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటి? దేవుడు ఏం మాట్లాడబోతున్నాడు? ఏ వాగ్దానంతో మనల్ని దేవుడు దీవించబోతున్నాడు? ఏ వాగ్దానంతో దేవుడు మనల్ని బలపరచి ప్రోత్సహించబోతున్నాడో మనం ఈరోజు చూడబోతూ ఉన్నాం. హల్లెలూయా. మరి కీర్తన గ్రంథం ఎనిమిదో ఎనభై తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. ఆమేన్. చూడండి, ఇక్కడ అద్భుతమైన వాగ్దానము దావీదుతో దేవుడు మాట్లాడుతూ అదే వాగ్దానం దేవుడు మనకును అనుగ్రహిస్తున్నాడు. హల్లెలూయా. My faithfulness and my steadfast love shall be with him. నా విశ్వాసతయు నా కృపయు అతనికి తోడయుండును. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మన ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము దేవుని వాగ్దానం ఏంటి? God is faithful. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడు? నా విశ్వాస్యత అన్నాడు. అంటే దేవుడు నమ్మదగిన వాడు. ఆ నమ్మదగిన దేవుడు తన విశ్వాస్యతను మన పట్ల కనపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అంటే ఫెయిత్ఫుల్నెస్ అంటే అది చాలా అంటారు శ్రేష్టమైన మాట, అసలు వర్ణించలేని మాట అదైతే. ఎందుకంటే చాలాసార్లు దేవుడు మనల్ని ఏమంటారు, మనం దేవుడిని ఎట్లా తక్కువ ఆలోచిస్తామంటే దేవుడి గురించి ఇన్ని మాసాలు అయిపోయినా నా జీవితంలో ఎటువంటి అద్భుతంగా జరగలేదు, ఎటువంటి ఆశ్చర్యకార్యం జరగలేదు, ఎటువంటి సూచక్రియ జరగలేదని అద్భుతాల వైపు ఆశ్చర్యకార్యాల వైపే మన మనస్సు ఉంటుంది. కానీ ఇన్ని మాసాలు దేవుడు కాపాడాడని, ఇన్ని మాసాలు దేవుడు తన ఏమంటారు మనల్ని పోషించాడని, మనల్ని భద్రపరిచాడని, మనకు ఆరోగ్యం ఇచ్చాడని, మనల్ని సజీవంగా నిలబెట్టాడని మాత్రం ఆలోచించము. హల్లెలూయా. మనము రో మనము ఈ వంట తొమ్మిది మాసాల్లో ఎంతో మంది ప్రభునందు నిద్రించటము, ఎంతో మంది చనిపోవటం, ఎన్నో రకాల విధాల శ్రమలు అనుభవించటము, అనేక రకాలమైన బాధలు దుఃఖాల నుండి వెళ్ళటం మన ప్రజలను చూసి ఉన్నాము. కానీ మన దగ్గరకు వచ్చేసరికి దేవుడు వాటన్నిటి నుంచి దూరపరిచి నెమ్మది, క్షేమము, సమాధానము దేవుడు అనుగ్రహించి దేవుడు తన కార్యమును మన పట్ల చేస్తే మనం ఇంకా ఏదో పొందుకోలేదు, ఇంకా మనకేదో అనుగ్రహించబడలేదు అని మనం బాధపడుతూ ఉన్నాం. అలా ఉండకూడదు. హల్లెలూయా. అందుకే ఈ ఉదయకాలం దేవుడు అంటే నా విశ్వాస్యతను, హల్లెలూయా, నా కృపను నీకు తోడుగా ఉండును. ఆమేన్. అంటే అది ఇప్పుడు ఈ మంత్, ఈ రోజు అక్టోబర్ మాసం మొదటి దినం నుంచి కాదు, జనవరి మాసము మొదటి దినము నుండే ఉంది. హల్లెలూయా. అది ఇప్పుడు వరకు కొనసాగించబడుతుంది. రాబోతున్న ఇంకా మూడు మాసాలు కూడా అది కొనసాగించబడబోతుంది. హల్లెలూయా. చూడండి, మనం అనుకుంటాము దేవుని విశ్వాస్యత అనేది అదేంటంటే ఒక క్షణము, ఒక గడియ, ఒక రోజు, ఒక వారం, ఒక మాసం, ఒక సంవత్సరం ఉండేది కాదు. అది నీ జీవిత కాలం ఉండేది. నీ జీవిత కాలమైన విశ్వాస్యతను చూపిస్తూ ఉంటాడు. నీ జీవిత కాలమైన విశ్వాస్యత కనపరచబడుతూ ఉంటుంది. He is our God. Our God is a faithful God. He will show his faithfulness towards to us. ఆయన తన విశ్వాస్యతను మన పట్ల కనపరుస్తూనే ఉన్నాడు. అది ఆగిపోలేదు. హల్లెలూయా. చూడండి, ఆగిపోయిందా? ఆయన విశ్వాసత ఆగిపోయిందా? ఆయన కనపరచటం ఆగిపోయిందా? లేదు, కనపరచబడుతూనే ఉంది, కనపరచబడుతూనే ఉంది, కనపరచబడబోతూనే ఉంది. హల్లెలూయా. అది ఎంత కాలం అనే దానికి ముగింపు లేదు. హల్లెలూయా. చెప్పండి, there is no end. దానికి ముగింపు లేదు. అంతగా దేవుడు తన విశ్వాస్యతను కనపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆ విశ్వాస్యతకు నువ్వు ఎలాగ రియాక్ట్ అవుతున్నావు? నీ గ్రాటిట్యూడ్ ఏమైంది? నీ thanks giving ఏమైంది? దేవుని పట్ల నువ్వు చూపించే ఆ కృతజ్ఞత భావం ఎక్కడ పోయింది? దేవుడు తన విశ్వాస్యతను, తన కృపను నీకు తోడుగా అనుగ్రహిస్తే రాబోతున్న మాసమంతా దేవుడు ఇవ్వబోతున్నాడు. ఇన్ని మాసాలు ఇచ్చాడు, రాబోతున్న మాసం అంతా ఇవ్వబోతున్నాడు. మరి నువ్వేలాగా ఆయనకు కృతజ్ఞత కలిగి జీవిస్తున్నావు? ఎలాగ జీవిస్తున్నావు? కృతజ్ఞత కలిగి ఉన్నావు మనము? కృతజ్ఞతా భావంతో బ్రతుకుతున్నామా క్రైస్తవులైన మనము? ఆయన తన ప్రాణమును పెట్టి, తన రక్తమును కార్చి మనల్ని నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, నిత్య జీవం అనుగ్రహించిన ఆయనకు ఎంత కృతజ్ఞత చూపించాలండి. హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడంటే, నేను చూపించే దేవుడను. హల్లెలూయా. నేను కనపరిచే దేవుడను అంటున్నాడు. మనం ఏమంటారు, విలాప వాక్యాలు చదివితే విలాప వాక్యాల్లో కూడా ఇదే ఉంటుంది. ఏమని ఉంటుంది అంటే, ఆయన మాట్లాడుతూ మంచి మాట అంటాడు అక్కడ, నా కృప శాశ్వతమైనది అంటాడు. ఏమంటాడు చెప్పండి? నా కృప శాశ్వతమైన కృప. అంటే కృప అనేది ఆగిపోయేది కాదు, శాశ్వతం ఉండేది, నిత్యం ఉండేది. దేవుడు దానితో నీకు తోడుగా ఉంచుతానంటున్నాడు. మీరు ఒకసారి గమనించండి, మనము నిద్రపోతూ ఉంటాం. ఉదయకాలం లేస్తాము అని ఎవరైనా చెప్పగలుగుతామా?
ఎవరము చెప్పలేము. ఆయన మనల్ని తట్టి లేపుతూ ఉన్నాడు ప్రతిదినం. హల్లెలూయా. అంటే ఆయన విశ్వాస్యత కనపరచబడుతుంది. నువ్వు ప్రయాణం చేసి వెళ్తున్నావు, తిరిగి క్షేమంగా వస్తా అని చెప్పగలుగుతావా? చెప్పలేము. ఆయన విశ్వాస్యత కనపడుతుంది. దేవుని విశ్వాస్యతకు కొలమానము లేదండి, మనం కొలవలేము. అది ఆకాశం కంటే ఎత్తైనది, సముద్రము కంటే లోతైనది. ఆ విశ్వాస్యతను దేవుడు నీ పట్ల నా పట్ల కనపరుస్తూ ఉన్నాడు, కనపరచబోతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడి వాగ్దానం మనందరికీ ఈ మాసం అనుగ్రహించాడు. నువ్వేం చేయాలి? ఆయన కృతజ్ఞత కలిగి జీవించు. వాక్యం ఏం సెలవిస్తుంది? మొదటి తెస్సలోని పత్రిక నాలుగో అధ్యాయంలో దేవునిని ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. అంటే దీన్ని బట్టి కాదు, దాన్ని బట్టి కాదు, తొమ్మిది మాసాల్లో పొందుకున్న వాటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, పొందుకు పొందుకోలేని వాటిని బట్టి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. మనం పొందుకున్న వాటిని బట్టి చెల్లిస్తున్నాం కృతజ్ఞతాస్తుతులు కాదు, పొందుకోలేని వాటిని బట్టి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు అనుగ్రహించే వాటిని బట్టి స్తుతించాలి, దేవుడు అనుగ్రహించని వాటిని బట్టి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది రియల్ క్రిస్టియన్, అది రియల్ గ్రాటిట్యూడ్. అది హార్ట్ నుంచి వచ్చేది, హృదయం అంతటిలో నుండి వచ్చేది అది. కాబట్టి ఉదయకాలము మనతో మాట్లాడుతున్నాడు, నా విశ్వాస్యతను నా కృపను నీకు తోడై ఉండును అంటున్నాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన ప్రభా వాగ్దానమును బట్టి, ఈ మాసము మాకు అనుగ్రహించిన వాగ్దానమును బట్టి వందనాలు. ఈ వాగ్దానము మా జీవితాల్లో ప్రభా గొప్ప తండ్రి ఆశీర్వాదాన్ని, గొప్ప దీవెనను అనుగ్రహించును గాక అని మేము ప్రార్థన చేస్తున్నాం. నీవిచ్చిన వాగ్దానం ప్రభా, నా విశ్వాస్యతను తండ్రి నీకు వందనాలు, నా కృపను నీకు తోడై ఉండునన్నావు. నాకు మాత్రమే కాదు ప్రభా, నా కుటుంబానికి ప్రభా, నా ఉద్యోగానికి, నా ప్రయాణాలకి ప్రభా, నా సమస్తమునకు నీ కృప, నీ వాస్ నీ నీ విశ్వాస్యత ఉంటుందని నేను నమ్ముతూ నేను స్తుతిస్తూ ఉన్నాను. ప్రభా, నువ్వు చేసిన వాటన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు, నువ్వు చేయని వాటిని బట్టి కూడా నీ కృతజ్ఞతాస్తుతులు, నువ్వు చేస్తున్న వాటిని బట్టి, అనుగ్రహిస్తున్న వాటిని బట్టి కూడా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. తొమ్మిది మాసాలు కాపాడు. ఈ పదో మాసం అంతా ప్రభా నీ సమృద్ధి, నీ సమాధానము, నీ ఐశ్వర్యము ప్రభా నీకు వందనాలు తండ్రి. ప్రభా, సమస్త విధమైన సమాధానము మాకు దయచేయమని అడుగుతాం తండ్రి, నీకు వందనాలు. ఈ మాసము ప్రభా నీ గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు మేమందరము చూడటానికి సహాయం చేయమని సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.
అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక.